జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈ రెండు పూల మొక్కలను కానీ చెట్లను కానీ ఇంటి ముందు కానీ ఇంటి దగ్గర కానీ అస్సలు పెంచకూడదండి. ఒకవేళ ఉంటే వెంటనే తీసేయమని మన పండితులందరూ కూడా చెబుతూ ఉన్నారండి. మరి ఆ రెండు పూల చెట్లు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా వీడియోకి నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరము. చాలామందికి మొక్కలు అంటే చాలా బాగా ఇష్టము. రకరకాల మొక్కలను ఇంట్లోనే పెంచుతూ ఉంటారండి. ప్రకృతిలో భాగమైన మొక్కలను ఇంటి దగ్గర పెంచితే మంచిదే. కానీ కొన్ని రకాల మొక్కలను, ముఖ్యంగా రెండు పూల మొక్కలను ఇంటి దగ్గరలో లేదా ఇంటి ఆవరణలో పెంచడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని మన పండితులు చెబుతున్నారు. దీంతో మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అందుకని ఇంట్లో ఈ పూల మొక్కలను లేకుండా చూసుకోండి. మరి ఆ పూల మొక్కలు ఏమిటి అంటే జిల్లేడు పూల మొక్క, తుమ్మి మొక్క. ఈ రెండు చెట్లను ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఈ రెండు పూల మొక్కలను శివ పూజలో విశేషంగా వినియోగిస్తారు. కానీ పొరపాటును కూడా ఈ చెట్లను ఇంటిలో లేదా ఇంటి ముందు అనేది పెంచకూడదు. ఈ చెట్లు ఆ ఇంటికి దరిద్ర దేవత వచ్చిందని భావిస్తారు. అలాంటి ఈ చెట్లను ఇంట్లో తెచ్చిపెడితే అష్ట కష్టాలు ఎదురవుతాయి. పూజకు పువ్వులు కావాలని చెప్పి చాలామంది జిల్లెడు పూలు, తుమ్మి పూల కోసము ఈ చెట్లను తెచ్చి ఇంట్లో పెంచుతూ ఉంటారు. కానీ ఈ చెట్లు జనావాసం లేని ప్రదేశంలోనే పెరగాలి, ఇంటి దగ్గర పెరగకూడదు. కానీ ఈ రోజుల్లో చాలామంది జిల్లేడు పూల కోసం, తుమ్మి పూల కోసము అంత దూరం ఏం వెళ్తాము అని చెప్పి ఇంటికి తెచ్చి పెంచేస్తూ ఉంటున్నారండి. సాధారణంగా ఈ రెండు మొక్కలు ఎవరూ నడవలేని చోట, జనావాసం లేని చోట, నిశ్శబ్దంగా ఉండే స్థలాల్లో, పాదస్పర్శ సోకని క్షేత్రాల్లో మాత్రమే ఈ మొక్కలు మొలుస్తాయి. ఇంట్లో మొలిచిన తెచ్చి పెంచిన దాన్ని అశుభంగానే పెద్దలు పరిగణిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఐశ్వర్యాన్ని పాడు చేయడానికి గొప్ప శాపం ఉంది. నీ ఇంట జిల్లేడు మొక్క పుట్టి అని శపిస్తే ఆ ఇల్లు ఇక నివాసయోగ్యంలో ఉండదు. అందుకే పూర్వం ఎవరినైనా సరే శపించాలి అంటే మీ ఇంట జిల్లేడు మొక్క పొట్ట అని శపించేవారు. ఇలా చెప్పిస్తే ఇంట్లో అన్ని అన్ని వాళ్ళకు కూడా కరువు ఉంటుందని అంటారు. ఇది భయంకరమైన శాపం. ఇలాంటి జిల్లేడు మరియు తుమ్మి చెట్లను ఇంటి వద్ద తెచ్చి పెంచుకుంటూ ఉంటే ఏం జరుగుతుందో మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. ఇంటి దగ్గర జిల్లేడు తుమ్మి మొక్కలను పెంచకూడదు. ఇంటి ముందర మలిచిన మొలిచిన ఈ మొక్కలను తీసివేయాలి, ఉంచకూడదు.
తుమ్మి పూల కోసం ఆశపడి ఈ మొక్కలను ఎవ్వరూ కూడా ఇంటి దగ్గర పెంచవద్దు. కానీ శివుడిని పూజించేటప్పుడు ఈ పూలను సమర్పిస్తే కోరిన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయండి. కనుక అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే జిల్లేడు, తుమ్మి ఈ రెండు మొక్కలను ఎవ్వరూ కూడా ఇంటి దగ్గర ఇంటి ముందు పెంచకండి. ఒకవేళ వాటి అంతటా అవే పుట్టినా కూడా తీసి పడేయండి. లేదంటే దరిద్రదేవత మీ ఇంటిని ఆవహించి ఇక కష్టాలు ఎదురవుతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా, అందరూ కూడా ఈ జాగ్రత్తలను పాటించండి. గృహవాస్తు గురించి చాలామంది ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. ఇల్లు నిర్మించేటప్పుడు మొక్కల కోసం ప్రత్యేకంగా కొంత భాగాన్ని కూడా వదిలి ఇంటిని నిర్మించుకుంటూ ఉంటారు. ఏ ఏ మొక్కలు నాటాలి, ఏ ఏ దిక్కులో నాటాలి అని, అలాగే మొక్కల కోసము వాస్తులు కూడా చూస్తూ ఉంటారు కదండి. తమ ఇంటిని నిర్మించిన వారితోనే ఏ మొక్క ఎక్కడ పెట్టుకోవాలి అనే సందేహాలను కూడా నివారించుకుంటూ ఉంటారు. వారు చెప్పినట్లుగానే ఆ మొక్కలను అక్కడ పెడుతూ ఉంటారు. అన్ని రకాల పండ్ల చెట్లను పెంచుకోవాలి అనుకునేవారు ఇంటికి తూర్పు వైపున లేదా ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిశల్లో ఈ చెట్లను అంటే పండ్లు పండ్ల చెట్లను పెంచుకోవాలి. అయితే అన్ని పండ్ల చెట్లలో కూడా నిమ్మకాయ చెట్టుకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందుకే చాలామంది నిమ్మ చెట్లను వారి ఇంట్లో పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. నిమ్మతో పాటు కరివేపాకు, గోరింటాకు చెట్టు ప్రతి ఇంట్లోనూ ప్రతి ఇంటి పెరట్లోనూ మనకి కనిపిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో అయితే ప్రతి ఇంట్లోనూ ఈ చెట్టు మనకు విడి విడివిడిగా కనిపిస్తూ ఉండే ఉండేది. అలాగే వాస్తు ప్రకారం నిమ్మ చెట్టును ఏ దిశన లేదా ఏ దిక్కులో పెడితే మంచి ఫలితాలు కలుగుతాయో అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. నిమ్మకాయను వంటల్లో, పూజా పరిహారాల్లో, ఆరోగ్యపరంగా చెడు ప్రభావాల నుండి బయటపడడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మరసంలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. నిమ్మరసం కూడా చాలా వాటిల్లో ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మకాయ రసము మనము కూరల్లో కానీ అన్నంలో కానీ చేసుకొని తింటే నిమ్మ పులిహార వంటివి చేసుకొని తింటూ ఉంటాము. అలాగే వేసవికాలంలో ఎండల వల్ల నిమ్మరసము ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. నిమ్మకాయను ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లో ఎక్కువగా కూడా వినియోగిస్తూ ఉంటాము. ఎందుకంటే నాన్ వెజ్ తొందరగా అరగదు కాబట్టి నిమ్మకాయను తొందరగా అరుగుదలను పెంచుతుంది కాబట్టి నాన్ వెజ్ వంటి వాటిల్లో నిమ్మకాయ వాటిల్లో నిమ్మకాయను ఎక్కువగా మనందరము కూడా వినియోగిస్తూ ఉంటారు. నిమ్మరసం నీళ్లు త్రాగడం వల్ల ఒంటిలో వేడి అనేది తగ్గుతుంది. నిమ్మకాయలోని రసము తలకు రాసుకుంటే చుండ్రు తగ్గిపోతుంది. చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కూడా ఈ నిమ్మ ఎంతగానో ఉపయోగపడుతుంది. చేతులు పాదాలు మృదువుగా ఉండడానికి నిమ్మరసం కూడా వాడుతూ ఉంటారు. నిమ్మకాయ వైద్యపరంగా కూడా చర్మపరంగా జుట్టుపరంగా చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. నిమ్మకాయను చెడు దృష్టి, నరఘోష ప్రభావాల నుండి బయటపడడానికి కూడా వినియోగిస్తూ ఉంటారు. మన పురాతన కాలం నుండి నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఈ నిమ్మ చెట్టు ఉండేది. నిమ్మ చెట్టు ఇంటి పెరట్లో ఉండడం వల్ల మన చుట్టూ ఉండే గాలిలో ఉండే విషవాయువులను నిమ్మ చెట్టు లాగేసుకొని మనకు స్వచ్ఛమైన గాలిని ఇస్తుంది. అలాగే మన పెద్దలు ఎక్కడికైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నిమ్మకాయను తీసుకొని వెళ్ళమని కూడా చెబుతూ ఉండేవారు. అలాగే ఎవరైనా సరే అతిథులు వచ్చినప్పుడు నిమ్మరసం చేసి వారికి ఇచ్చేవారు. అలాగే ఇంటిపై చెడు ప్రభావం కూడా పడకుండా ఉండడానికి నిమ్మకాయలను అమ్మవారి దగ్గర ఉంచి ఇంటి గుమ్మానికి కూడా కట్టేవారు. నిమ్మకాయను ఇన్ని విధాలుగా పూర్వీకులు ఉపయోగించుకుంటూ ఉండేవారు. కాబట్టి నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకోవడము మంచిదే అని మన పూర్వీకులు కాలం నుండి మనకు తెలిసిన విషయమే. నిమ్మ చెట్టు ఇంటి పెరట్లో ఉండడం వల్ల ఆ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదు. ఎటువంటి కూడా దుష్టశక్తులు కానీ చెడు ప్రభావము కానీ ఆ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండలేదు. అలాగే నిమ్మ చెట్టును ఈశాన్యం తూర్పు దిక్కులో పెంచకూడదు. ఇది నైరుతి దిశలో నైరుతి దిశలోనే పెంచుకోవడం అనేది చాలా మంచిది. ఉత్తర దిశలో ఏ మొక్క నాటకూడదు. ఏలికపాటి పూల చెట్లను ఉత్తర దిశలో నాటుకోవచ్చు అన్ని అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. నిమ్మ చెట్టులు ఉన్న ప్రతి ఇల్లు కూడా సిరి సంపదలతో, మంచి ఆరోగ్యంతో, లక్ష్మీదేవి కటాక్షంతో వర్ధిల్లుతుంది అని మన పూర్వీకులు కూడా చెబుతూ ఉండేవారు. నిమ్మ చెట్టు ఒకటిగా మనం పెద్దలు ఏనాడో చెప్పారు. గోరింట చెట్టు గౌరీ ఇంటి చుట్టూ అని దీనికి పేరు. పార్వతీదేవికి ఈ ఆకు అంటే ఎంతో ఇష్టం. అందుకే దీనికి గౌరీ ఇంటి ఆకు అని పేరు. అమ్మాయిలు గోరింటాకును రుబ్బుకొని ఆ గోరింటాకును ఐదుగురు ముత్తైదులకు పదకొండు శుక్రవారాల పాటు ఇస్తే ఆ పిల్లకు వెంటనే వివాహం జరుగుతుందని కూడా పండితులు చెబుతూ ఉన్నారండి. అంతటి ప్రాధాన్యత ఈ గోరింటాకు చెట్టుకు ఉంది కాబట్టి ఈ చెట్లను కూడా మన ఇంట్లో పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము అనేది కలుగుతుంది. ఆ పార్వతీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మొక్కను ఇంట్లో, ఇంటి పెరట్లో లేదా ఇంటి గోడ వైపు, ప్రహరీ గోడకు అవతల వైపున, పై వైపున ఈ చెట్లను పెంచుకోవడం వలన ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుందని, ఐశ్వర్యం నీ ఇంట నిలుస్తుంది. ఇది ముళ్ళ చెట్టు కాదు, ఐశ్వర్య చెట్టు. ఇటీవల కాలంలో అనేక సందేహాలతో ఈ గోరింటాకు చెట్లను ఇంట్లలో పెంచుకోవటము అనేది మానేస్తూ ఉన్నారండి. ఇది చాలా పొరపాటు. ఈ నిమ్మ గోరింట చెట్లను ఇంటి పెరట్లో పెంచుకోవడం వల్ల లాభమే తప్ప నష్టం మాత్రము లేదు. బ్రహ్మజముడు, నాగజముడు ఇలాంటి ఎడారి మొక్కలను ఇళ్లల్లో పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లను అందం కోసము ఇటీవల కాలంలో హాల్లో చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉన్నారు. ఇలాంటి వాటిని ఇంట్లో పెంచుకోకూడదు. అంతే తప్ప ఎవరో చెప్పారని పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతులను, మన ఆచారాలను మార్చవద్దు. పూర్వం ప్రతి ఒక్కరి ఇంటి పెరట్లో నిమ్మ చెట్టు, కరివేపాకు చెట్టు, గోరింటాకు చెట్టు, తులసి చెట్టు ఖచ్చితంగా ఉండేవి. నిమ్మ, గోరింట ఈ రెండు చెట్లు కూడా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే చెట్లే కాబట్టి ఇంటి వెనక పెట్టుకుంటే, అంటే ఇంటి వెనక భాగంలో, మన ఇంటి యొక్క వెనక భాగంలో ఉండేటువంటి పెరట్లో పెట్టుకుంటే ఎంతో ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా. కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా ఈ చెట్లను మనము ఇంట్లో పెంచుకోవచ్చు. జై వారాహి మాత.